సైన్స్ డే సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. మన ఎంబీ గ్రామర్లో, సీఎం అకాడమీలో అందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా మంచిగా సైన్స్ ఎగ్జిబిషన్ మీరు మీరు తయారు చేసి ప్రజెంట్ చేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా మీకు ఒక థింకింగ్ వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది, మీకు ఐడియాస్ వస్తాయి, ఒక ప్లానింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా చేస్తూ ఉంటేనే మీరు గొప్పోళ్ళు అవుతారు, మంచి చదువు చదువుకోగలుగుతారు. ప్రపంచంలో టెక్నాలజీ, స్కిల్, ఈ సైన్స్ ఫేర్లతోటి స్కిల్ అనేది అలవాటు అవుతుంది. ఇప్పుడు రోబో అని రకరకాల మీరు వీడియో గేమ్స్ ఆడతారు కదా, ఆ గేమ్స్ అన్నీ కూడా టెక్నాలజీ స్కిల్ తోటే జరుగుతుంది. ఎప్పుడు మనం ఇప్పటి సందే మీరు కొత్త కొత్తగా ఆలోచనలు చేయాలి, కొత్తదనంగా ఉండాలి, కొత్త రకంగా ఆలోచన చేయాలి, కొత్త రకంగా థింకింగ్ చేయాలి, కొత్తది కనిపెట్టాలి. ఇప్పుడు మీరు ఇవన్నీ ప్రాజెక్ట్ చేసిర్రు కదా, ఇవన్నీ కూడా మీ ఐడియాస్ తోటి చేసిర్రు. మీకు దానికోసం డీటెయిల్గా కనుక్కోవాలి, డీటెయిల్గా అర్థమైంది ఇప్పుడు మీకు అది. ఇది మైక్రోస్కోప్ అని, ఇది వాటర్ అని, ఇది ఫారెస్ట్ అని, ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఇంకా ఇట్లా ఉంటాయని కూడా ఇంకా చూస్తూ చూసాలి, ఇంకా కనిపెట్టాలి, ఇంకా తెలుసుకోవాలి. అప్పుడే మీరు గొప్పోళ్ళు అవుతారు, చాలా గొప్పోళ్ళు అవుతారు. ఇప్పటి సంది మీరు కష్టపడి చదువుకొని ఈ సైన్స్ ఫేర్ లాంటి అన్నిటి కూడా అటెండ్ చేస్తే మీరు చాలా గొప్పోళ్ళు అవుతారు. మీరు చాలా గొప్పోళ్ళు కావాలి, మంచి ఇంజనీర్లు, డాక్టర్లు కావాలి. Thank you, all the best.
Your words are always inspiring and strengthens us.